ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం మరొక సర్వే నిర్వహిస్తుంది. అదే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే. ఈ సర్వేను కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా చేయడం జరుగుతుంది. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక, సామాజిక, జీవనోపాధి మరియు చదువుకి సంబంధించిన వివరాలు ప్రభుత్వం సేకరించడం జరుగుతుంది. 2018వ సంవత్సరంలో నిర్వహించిన ప్రజా సాధికారిక సర్వే డేటా మరియు గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా చేపట్టబడిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాకి సంబంధించిన సమాచారం ఇప్పటికే ప్రభుత్వం దగ్గర ఉంది. ఇప్పుడు నిర్వహించబోయే ఈ సర్వే ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న కుటుంబాల యొక్క ప్రాథమిక సమాచారంలోని వివరాల మార్పులు చేర్పులకు సంబంధించిన అప్డేట్స్ చేయడానికి ఈ సర్వే ప్రజలకు ఉపయోగపడవచ్చు. దానితో పాటు మరీ ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి గత ప్రభుత్వంలో మరియు ఇప్పుడు కూడా చాలామంది అర్హతలు ఉన్నా కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కొన్ని సమస్యల కారణంగా చాలామంది ప్రజలు వివిధ సంక్షేమ పథకాలైన సామాజిక పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలకు దూరమై అనర్హులుగా ఉంటున్నారు. కేవలం వీటికే కాదు, ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్యల కారణంగా ఇంకా భవిష్యత్తులో మరిన్ని ప్రభుత్వ పథకాలకు అనర్హులుగా మారే అవకాశం ఉంది. ఇది ఎలా అంటే, ఉదాహరణకి ఒక ఇంట్లో భార్య, భర్త, కుమారుడు ఉంటే ఆ కుమారుడికి గవర్నమెంట్ ఉద్యోగం కారణంగా వాళ్ళ ఇంట్లో ప్రభుత్వం ద్వారా వచ్చే పెన్షన్ ఆగిపోయింది. తర్వాత ఆ గవర్నమెంట్ ఉద్యోగి పెళ్లి చేసుకొని తల్లిదండ్రులతో కాకుండా వేరే చోట తన భార్యతో నివసిస్తున్నారు. ఇప్పుడు వారివి రెండు కుటుంబాలుగా ఉన్నాయి. కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వాళ్ళ కొడుకు గవర్నమెంట్ ఉద్యోగిగా నమోదు కావటం వల్ల వారికి పెన్షన్తో సహా ఏ రకమైన ప్రభుత్వ పథకాలు అందవు. ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కొన్ని మార్పులు చేసే అవకాశం గత ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో కొన్ని మార్పులు చేసుకోవటానికి అవకాశం ఉండేది. ప్రస్తుతం అలాంటిది లేనందున హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటానికి అవకాశం లేదు. దీనివల్ల అర్హులైన చాలామంది ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలకు అర్హత కోల్పోతున్నారు. ఇలాంటి సమస్యలను పరిష్కరించేందుకు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది ప్రజలకు ఉపయోగపడుతుంది.
ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా నిర్వహించిన తరువాత ప్రభుత్వం తమకు అందిన ఆన్లైన్ డేటా ప్రకారం రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనే ఒక కార్డును జారీ చేయటం జరుగుతుంది. ఇక ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారానే రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా ప్రస్తుతం అందించే సంక్షేమ పథకాలు మరియు ఈ గవర్నమెంట్లో భవిష్యత్తులో రాబోయే సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది ప్రాథమికంగా ఆధారమవుతుంది. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కొంతమందికి ఏవైనా పొరపాటుగా నమోదైన కుటుంబ సభ్యులలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగి లేదా ఇన్కమ్ ట్యాక్స్ లేదా 4 చక్రాల వాహనం ఇంకా మొదలైన వివరాలు ఏవైనా పొరపాటుగా నమోదయ్యి ఉంటే ఇప్పుడు ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా సరిచేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా సరిచేసిన పూర్తి ప్రామాణికమైన సమాచారం ఆధారంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రాష్ట్రంలోని కుటుంబాలకు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది జారీ చేయటం జరుగుతుంది. ఇక దానితో పాటు ఈ సర్వేలో కుటుంబానికి సంబంధించిన పూర్తి వృత్తి సంబంధమైన మరియు జీవనోపాధికి సంబంధించిన మరియు కుటుంబ సభ్యులలో ఎవరు ఎంతవరకు చదువుకున్నారు అనే ఇన్ఫర్మేషన్ను ప్రభుత్వం సేకరించడం జరుగుతుంది. దానితో పాటు ఇళ్లలో ఉండే గొర్రెలు, మేకలు ఇంకా మొదలైన పెంపుడు జంతువులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ సర్వే ద్వారా తెలుసుకుంటారు. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేను రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేయటం కోసం ప్రభుత్వం ఒక నెల రోజులు సమయం కేటాయించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఒకసారి ఈ సర్వే పూర్తయిన తర్వాత ప్రజలు ఏదైనా సమాచారం పొరపాటుగా చెప్పి ఉన్నా లేదా చెప్పిన సమాచారంలో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా సర్వే పూర్తిగా ముగిసేలోపు మళ్ళీ ఎన్నిసార్లైనా అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించటం జరిగింది. ఈ సర్వే ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పొరపాటుగా ఏవైనా ఉంటే అటువంటి ఇన్ఫర్మేషన్ని కరెక్ట్ చేసుకోవటం వల్ల చాలామందికి ప్రభుత్వం నుండి అందే సామాజిక పెన్షన్లు, స్కాలర్షిప్లు, అన్నదాత సుఖీభవ మొదలైన ప్రభుత్వ పథకాలకు అర్హత పొందే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ సర్వేకి సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.